కాజీపల్లి గ్రామంలో మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి అంటే అది కేసీఆర్ గారి ప్రభుత్వంలోనని కూడా చెప్పక తప్పదు. మరి కేసీఆర్ గారు ప్రతి గ్రామంలో శ్మశాన వాటికలకు కూడా జాగలేని పరిస్థితుల్లో పార్టీలకు అతీతంగా మన తెలంగాణలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలలో కూడా శ్మశాన వాటికలు కట్టించడం జరిగింది. మరి రైతు వేదికలు కట్టించడం జరిగింది. రైతుల గురించి ఎంతో ఆలోచించి రైతు బంధువు తీసుకురావడం జరిగింది. మరి ఎవరన్నా రైతు చనిపోతే మరి ఐదు లక్షల రూపాయలు రైతు స్కీమ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం మరి కేసీఆర్ గారికి దక్కిందని కూడా తెలియజేస్తా ఉన్నా. గ్రామం మరింత అభివృద్ధి చెందాలంటే Gaddapotharam Municipality లో బీఆర్ఎస్ జెండా ఎగరేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. మమత మా చెల్లెళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. మరి మంచినీళ్ళ గురించి ఈరోజు మరి మిషన్ భగీరథ ద్వారా మనకు నీళ్లు కాజీపల్లికి రావడం జరుగుతుంది, కానీ చాలీ చాలని నీళ్లు రావడం జరుగుతూ ఉంది. మీకు ఒకటి తెలుసు, నేను ఎమ్మెల్యే గారి సహకారంతో బొల్లారంకు మైత్రి, మీ కాజీపల్లి పక్కకు మైత్రి కూడా వాటర్ ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీ గ్రామస్తులు కూడా ఉన్నారు. ఆ సర్వేకి వచ్చినప్పుడు కూడా మీ గ్రామస్తులు కూడా ఉన్నారు. మరి ఇది ఎక్కడి నుంచో జిల్లా నుంచి నీళ్ళు వస్తే శాశ్వత పరిష్కారం కాదు. మరి బొల్లారంలో పెద్ద రిజర్వాయర్ కట్టుకోవడం జరిగింది. అటు నుంచి మనం నీళ్లు ఈ గ్రామానికి తీసుకున్నట్టయితే మరి శాశ్వత పరిష్కారం అవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎమ్మెల్యే గారి సహకారంతో, శంభీపూరు రాజన్న గారి సహకారంతో అక్కడి నుంచి ఈ గ్రామానికి నీళ్ళు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. చెప్తా ఉన్నానంటే మైత్రి కాలనీకి నేను ఆల్రెడీ ప్రయత్నం జరుగుతా ఉన్నాయి, దాంతో పాటు ఈ గ్రామానికి కూడా ప్రయత్నం చేసి ఇప్పిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు, మరి గద్దె ప్రమీల సర్పంచ్గా ఉన్నప్పుడు, నేను బొల్లారంలో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తప్పుడు మరి ఇక్కడ సర్పంచ్ గారు మా గ్రామానికి కావాలి అంటే మరి సునీత లక్ష్మీరెడ్డి సహకారంతో ఆ రోజు కూడా రెండు ఫైళ్ళు హెచ్ఎండీలో క్లియర్ చేసి మరి ఈ గ్రామానికి కూడా ఈ గ్రామంలో ఉన్న పేదలు కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించే ప్రయత్నం చేసినానని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి మనం పక్క పక్కకే ఉంటాం. మరి రాజన్న గురించి మీకు చెప్పనవసరం లేదు. కష్టపడి పైకొచ్చిన నాయకుడు. మరి ఆయనకు నాయకుడు ఎదుగుతానికి ఎవ్వరు అండదండలు లేవు. రైతు కుటుంబంతో వచ్చి ఉద్యమకారుడుగా మరి కేసీఆర్ కు అండగా ఉండి మరి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడంటే మనం ఒకసారి ఆలోచించాలి. మరి పెద్ద చిన్న కులం మతం ఏమీ లేదు, అన్న దగ్గరికి పోతే నేను ఉన్నా అని మన అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తా ఉంటాడు. మరి పక్కకు మన గ్రామం మన శంభీపూర్ కానీ, మల్లంపేట కానీ, బొల్లారం కానీ, కాజీపల్లి కానీ మరి అన్న అందరం కూడా కుటుంబ సభ్యులతో ఉండడం జరుగుతూ ఉంటది. కలిస్తే వరుసలు పెట్టుకొని పిలుచుకోవడం జరుగుతుంది. ఆ విధమైన ప్రేమ అభిమానంతో మనం ఉంటున్నాం కాబట్టి ఇక్కడ అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తూ మరి కేసీఆర్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఒకసారి ఆలోచించండి. మరి కేసీఆర్ గారు రావాలని చాలా మంది ఈ రోజు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలని చాలా మంది పేద ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి రెండు వేల పెన్షన్ రెండు వేల పెన్షన్ ఇచ్చే ఇచ్చిండు అంటే అది కేసీఆర్కే సాధ్యం. మరి అబద్ధాలు చెప్పి ఈ ప్రభుత్వం వచ్చింది, మరి ఒక్కటి కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు పేదలకు అందడం లేదు అంటే ఈ ప్రభుత్వం మోసగాడి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మరి రెండు సంవత్సరాల లోపల మరోసారి కేసీఆర్ గారి ప్రభుత్వం రాబోతా ఉంది. మరింత సంక్షేమ అభివృద్ధి సంక్షేమం చేపట్టుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ముందుకొచ్చిన ఈ ఆడపడుచులను కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చేతులెత్తి మనసారా కోరుకుంటా ఉన్నాను. మరి ఈ అక్క చెల్లెళ్ళను దీవించాలని కూడా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెళ్ళను, నా అన్నదమ్ములను అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి భారీ మెజార్టీతో మీరు ఇక్కడ ఐదు కౌన్సిలర్లు ఉన్నారు, ఐదుకు ఐదు కూడా మీరు టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరి రాజన్న గారు కూడా ఇక్కడ మనకు ఇన్ఛార్జిగా ఉన్నారు. రేపు ఏ సమస్య ఉన్నా రాజన్న గారి సహకారం తీసుకుందాం. రెండు సంవత్సరాల్లో మన ప్రభుత్వం రాబోతా ఉంది. మరింత సంక్షేమం అభివృద్ధి చేసుకునే విధంగా మరి రాజన్న గారు కూడా డీలిమిటేషన్ అయితే మంత్రి కూడా రాబోతా ఉంటాడు. కాబట్టి మన పక్కనే ఉంటాడు కాబట్టి మనం ఏదైనా చేసుకుంటాం, చేసుకునే అవకాశం ఉంటుందని మీరు తెలియజేస్తూ మరోసారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రాజన్న గారి నాయకత్వం.
నమస్కారం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కాజీపల్లిలో ఇంత పెద్ద ఎత్తున ఎవరైనా బాగుపడాలి అంటే ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండాలి. అదేవిధంగా మా అన్న తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పైన నమస్కారాలు. తిరుమ వార్డు నుంచి సుష్మా గారు, గణేష్ సుష్మా గారు నిలబడ్డారు. అదేవిధంగా ఎనిమిదవ వార్డు నుంచి స్వప్న సంధ్య సురేష్ గారు, అదేవిధంగా తొమ్మిదవ వారు మమతా నవీన్ గారు, అదేవిధంగా సెవెంత్ వార్డుకు సంబంధించి అప్సరా బేగం గారు నిలబడ్డారు. మీ అందరి ఆశీర్వాదం కోసం వారు ఈరోజు మరి మన గత వారం రోజుల్లో కాజీపల్లి గ్రామంలో తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మా అక్కలు చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అందరూ చాలా విషయాలు చెప్పారు. ఒకటే విషయం గుర్తు చేస్తా. నిన్న కాంగ్రెస్ వచ్చినట్టు ఇక్కడికి వారు వచ్చి ఏం చెప్తారంటే, మేము అధికారంలో ఉన్నాం, ఏ పనైనా మేమే చేస్తాం, మాతోనే సాధ్యమవుతుందని చెప్తా ఉన్నారు. మనం అడగాల్సిన అక్కర ఉంది. రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఒక లక్ష రూపాయల పనైనా కాజీపల్లి గ్రామానికి చేసిందా? ఒక్కడన్నా వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ గ్రామంలో ఒక లక్ష రూపాయలు శాంక్షన్ చేసిందా అడగాల్సిన అవసరం ఉన్నది. రెండు సంవత్సరాలుగా లక్ష రూపాయల పనిచేయని కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి రాబోయే రోజులు ఎట్లా చేస్తారో ఒకసారి అర్థం చేసుకోండి. మనకు చాలా మంది తెలుసు, మీరు అందరి చేతిలో ఫోన్లు ఉంటాయి. రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు ఏం చెప్పిండు?
ఆడబిడ్డలకు ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఒక ఆడబిడ్డకు అని చెప్పిండు. ఒక్కరికన్నా వచ్చినా అక్క మీకు? ఒక్కరికన్నా? మరి మాట ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డికి వాత పెట్టాల్సిన అక్కరుందా లేదా? మనం ఏమన్నా అయ్యా కులపోళ్ళు మా వాళ్ళు, మా ఇంటి పక్క అయినా మా యారాళ్ళు అవుతారు, లేకపోతే మా మరిది అవుతారు అని చెప్పేసి ఒక ఓటు కాంగ్రెస్ చేసినా కూడా రేవంత్ రెడ్డి ఏమంటాడు? రేపు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏమంటారు? మేము తులం బంగారం ఇవ్వకున్నా, రెండు వేల ఐదు వందలు ఇవ్వకున్నా, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నా ఇవ్వకున్నా, వికలాంగులకు ఐదు వేలు ఇస్తామన్నా ఇవ్వకున్నా, ఏమి ఇవ్వకున్నా, కాజీపల్లికి రెండు సంవత్సరాలు లక్ష రూపాయలు ఇవ్వకున్నా మా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిరు కాజీపల్లి ఆడబిడ్డలు అంటారా లేదా? మరి వాళ్ళు అనొద్దు అంటే వాళ్లకు బుద్ధి చెప్పాలంటే మోసం చేసిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మీకు ఒక్కొక్కరికి యాభై ఐదు వేలు బాకీ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ ముందు చెప్పారు వాళ్ళు, మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని. ఎవరన్నా మన ఇంటికి వస్తే అడగాలి, ఒక పేదింటి బిడ్డ పెళ్లికి వస్తే ఆ కుటుంబం పడే ఇబ్బందులు చూసిన కేసీఆర్ గారు ఆ కుటుంబానికి పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ప్రభుత్వం తరఫున ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? కేసీఆర్ లక్ష ఇస్తున్నాడు, మేము తులం బంగారం ఇస్తున్నాము అన్నాడు. ఎవరికైనా వచ్చిందా అక్క తులం బంగారం? ఎవరికైనా వచ్చిందా? రేవంత్ రెడ్డికి వినబడాలి. మరి మాట తప్పినా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులను మనం కూడా వారికి బుద్ధి చెప్పాల్సిన అక్కడ ఉంటుంది. ఒక్క రూపాయి కాజీపల్లి గ్రామానికి ఇవ్వలేదు, మా అక్కకు ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు, కేసీఆర్ కిట్టు బంద్ పెట్టిండు. మన నాయకుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే రైతులు వ్యవసాయం చేసుకుంటా ఉంటే ఇబ్బంది పడతా ఉన్నారు, లాగోడికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో వారు రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చారు. దేశంలో ఎవరితోనే మన నాయకుడు చేశారు. మనం పంట పంటకు రైతు బంధు ఇస్తుంటుంది, కానీ రేవంత్ రెడ్డి ఓట్ల కోట్లకు ఇస్తా ఉన్నాడు. ఇంకా రైతు బంధు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రోజు నేను చూసిన అనుకున్న మాట్లాడుతున్నా, నల్గొండలో ఇక్కడ మాట్లాడి ఏమంటుండు, ఎలక్షన్లు అయిపోయినాక రైతు బంధు ఇస్తా అంటున్నాడు. ఎలక్షన్లు ముందు ఇస్తే నేను ఎవరు ఆపిండు, ఎందుకు ఇయ్యవు? కాబట్టి వీళ్ళన్నీ అబద్ధాల మాటలు మాట్లాడతారు. మరి కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాల్సిన అక్కరుంది. రెండు సంవత్సరాలుగా వారు ఏది ఇచ్చిన హామీ ఏది కూడా నెరవేర్చలేదు, గ్రామ అభివృద్ధి చేయలేదు. వ్యక్తిగతంగా వారి మేనిఫెస్టో నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చి కూడా ఏది చేయలేదు. ఏమనంటే కాంగ్రెస్ వాళ్ళు పెద్దగా చెప్తారు, ఏ ఉచిత బస్సు ఇచ్చినాం కదా, ఉచిత బస్సు మా అక్కలకి ఇచ్చిండు, మా అన్నలకు డబల్ టికెట్ చేశాడు, ఈ చేతితో ఇస్తుండు, ఈ చేతితో తీసుకుంటుండు, అవునా కదా? మరి మనకు ఇట్లా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలి. ఇక్కడ అందరూ కూడా చక్కగా పనిచేస్తారు. నేను కూడా పక్క గ్రామంలో ఉంటే చాలా మంది తెలుసు. మా జిల్లా వేరైనప్పటికీ మనకు చాలా సంబంధాలు ఉంటాయి. ఇక్కడ పొద్దున్న లేస్తే చాలా మంది కలుస్తూ ఉంటారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ఇదైనా కూడా నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఎలక్షన్లప్పుడు వచ్చి చాలా మంది హామీలు ఇచ్చిపోతూ ఉంటారు. మేము అట్లాంటి వాళ్ళం కాదు. కమిట్మెంట్ తో పనిచేసే వాళ్ళం, కమిట్మెంట్ తో ఉండే వాళ్ళం. ఆ ఒక నిజాయితీ నిబద్ధతతో పనిచేసే పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసే తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన వాళ్ళం కాబట్టి మాట ఇస్తే తప్పని మడమ తిప్పని నాయకులం ఇక్కడ బాలరెడ్డి గారు మీరు చూస్తూ ఉన్నారు. బాలరెడ్డి అన్న ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక ప్రజాప్రతినిధిగా ఉంటా ఉన్నాడు. మరి అట్లా ఉండాలంటే ఎంత కమిట్మెంట్ తో పనిచేస్తే, ప్రజలతో ఉన్న సంబంధాలు ఉంటే ఒక నాయకుడిగా సాధ్యమైతే ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి మీ ఇక్కడ వరకు ప్రాంతానికి వారు జెడ్పీటీసీగా, ఎంపీపీగా పనిచేస్తారు. మొన్నటి వరకు వారి సతీమణి గారు బొల్లారం మున్సిపల్ చైర్మన్ కూడా పనిచేస్తా ఉన్నారు. మరి మీ అందరికీ మంచి సత్సంబంధం ఉన్నటువంటి బాలరెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం. మరి వారు కూడా మాట ఇస్తే తప్పని వ్యక్తి కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఏ సమస్యలు ఉన్నా కూడా మేము అందుబాటులో ఉంటాం. ముఖ్యంగా మీకు ఒక విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. మన ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు. వారు కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. పోతే ఎందుకు పోయినారు అంటే వారు చెప్పారు మొన్న, నేను అభివృద్ధి ఏమైనా అవుతుందేమో, మరి మా గ్రామాలను కేసీఆర్ గారి నాయకత్వం బాగా చేసుకున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇంకా బాగా చేస్తా అంటుంది కదా చూద్దామని పోయినాడు ఆయన. పోయి సంవత్సరం తర్వాత మళ్ళీ నినాక మొన్న మహిపాల్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇంకా మూడు సంవత్సరాలు అధికారం ఉంది, ఏ రాజకీయాల్లో పార్టీలో అధికారం చూస్తారు కానీ ఎవరు బయటికి రారు. మహిపాల్ రెడ్డి గారు చాలా ధైర్యంగా బయటకు వచ్చి వారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా అక్క చెల్లెలకు మాట ఇచ్చినట్టుగా రెండు వేల ఐదు వందలు ఇస్తానేమో అనుకుని నమ్మిపోయాను, తులం బంగారం ఇస్తుందేమో అని నమ్మిపోయాను. ఈ కాజిపల్లి గ్రామానికి, జిన్నారం మండలానికి, పటాన్చెరు నియోజకవర్గానికి ఏమైనా నిధులు ఇస్తారేమో అనుకుని పోయాను. ఈ సంవత్సరాల కాలంలో ఒక్క ఐదు పైసల పని కూడా కాలేదు, ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఉండను అని చెప్పేసి వారు మళ్ళీ కేసీఆర్ గారు నాయకత్వం పనిచేస్తారని చెప్పేసి కూడా వారు ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏదైనా గ్రామానికి అభివృద్ధి అయిందంటే మన సర్పంచ్గా ఉన్నప్పుడు అయింది, మన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మహిపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు అయింది. మహిపాల్ రెడ్డి గారు కూడా మన అభ్యర్థులనే గెలిపించమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు వారి సోదరుడు, వారి కుమారుడు కూడా పటాన్చెరు ఇస్నాపూర్ ప్రాంతాల్లో పర్యటించారు. రేపు ఈ ప్రాంతానికి కూడా వారు వస్తారు. మరి వారు కూడా భవిష్యత్తులో మీకు తెలుసు చాలా కార్యక్రమాలు చేశారు ఆయన. వారు కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మనకు దోహదపడుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మన వారిని ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను గెలిపించినట్టయితే ఇంకా బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ రోజు పొరపాటున ఒక ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే కూడా ఇందాక నేను చెప్పినట్టుగా వారు ఏమంటారంటే, మేము ఇచ్చినటువంటి హామీలు ఏమి ఇవ్వకున్నా, మేమేం పని చేయకున్నా, కాజిపల్లికి లక్ష రూపాయలు ఇవ్వకున్నా మాకే ఓట్లు వేస్తా అన్నారు, ఇంకా మేము ఉన్నది కూడా బంద్ చేస్తామని అంటారు. కాబట్టి దయచేసి వారికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రశ్నించండి ఓటు ద్వారా. మనిషికి ఓటే పెద్ద ఆయుధం.
మన ఓటు ఒక నాయకుని చేస్తుంది, మన ఓటు ఒకటి ఓడిస్తుంది కూడా. ఆ ఎంత పెద్ద నాయకుడైనా సరే సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి దాకా ఓటే ఆయుధం కాబట్టి ఆ ఆయుధం మీ చేతిలో ఉంది. అబద్ధాల మాటలు మాట్లాడిన వారికి బుద్ధి చెప్పండి. మరి కారు గుర్తు పైన ఓటేసి మన అభ్యర్థులందరినీ కూడా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అవతల పార్టీ వాళ్ళు ఆ పార్టీ దొంగదే, ఆ పార్టీ మోసం చేసింది కానీ ఆ అభ్యర్థి మాత్రమే పాలోడా మా కులపోడా అని వద్దు, పక్కకు పెట్టండి. మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి మన అభ్యర్థులను గెలిపించి కేసీఆర్ సార్ నాయకత్వాన్ని బలపరచండి. కేసీఆర్ సార్ రావాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మనదే కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మలు, అన్న తమ్ములు అందరూ కూడా ఇంకా మూడు రోజుల సమయం ఉంది కాబట్టి మన అభ్యర్థులందరూ కూడా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ కూడా, ఎందుకంటే ఈ Gaddapotharam Municipality పైన బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ కాబోతా ఉన్నారు. పద్దెనిమిదిలో సర్వే చేసే పదిహేను పదహారు సీట్లు మనకే వస్తా ఉన్నాయి కాబట్టి రేపు మున్సిపల్ చైర్మన్ కూడా మనమే అవుతా ఉన్నాం. మనమే మున్సిపల్ చైర్మన్ మళ్ళీ ఇదే గ్రామానికి మేము బాలెడ్డలో వస్తాం, మిగతా మన నాయకులను తీసుకొస్తాం. మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత మీ అందరూ ఆశీర్వాదంతో అయిన తర్వాత ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా మున్సిపల్ ఫండ్స్ ఉంటాయి కాబట్టి మున్సిపల్ ఫండ్స్ నుంచి మనం అభివృద్ధి చేసుకుందాం. కౌన్సిల్లో కూడా ఫండ్స్ ఉంటాయి, ఎమ్మెల్సీలో మాకు ఉంటాయి, ఎమ్మెల్యే గారి ఫండ్స్ ఉంటాయి. ఇంకేదన్నా కూడా మన ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. తప్పకుండా ఈ జిల్లాలో మనకు ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. దేశపతి గారు ఉన్నారు, యాదవరెడ్డి గారు ఉన్నారు, వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. వారి నిధులు కూడా అవసరం అయితే నేను ఖాజిపల్లి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు ఇంకా ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి మేము వారికి నిధులు కూడా తీసుకొస్తామని చెప్పి మీ అందరూ కూడా హామీ ఇస్తూ, మీ అందరూ కూడా పెద్ద మనసుతో విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలిపి, ఎందుకంటే మనం పిల్లలకు వంట చేసే టైం, మనం అందరూ కూడా పనికి వచ్చి వంట చేసుకునే సమయంలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటేనే అందరికీ అందరూ గెలుస్తున్నారని చెప్పేసి నాకైతే నమ్మకం వచ్చింది. ఇంకా రెండు రోజులు కష్టపడి మన అభ్యర్థులందరినీ గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.